వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నూకలమర్రిలో స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తను ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భంగా ప్రజలకు అందించిన సంక్షేమ కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ ప్రస్తుత ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Srinivas, Vemulawada market committee director Palakurthi Parasuramulu, Nukalamarri మాజీ ఎంపీటీసీ బొడ్డు శంకర్రావు, మాజీ సర్పంచ్ పిట్టల వెంకటేష్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రోమల ప్రవీణ్, వేములవాడ రూరల్ మండలం youth coordinator Samalla Rajinikanth, Congress senior నాయకులు మరియు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఎనలేని సేవలు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకు అందిస్తూ రైతు పక్షపాతిగా పేరొందిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఈ కెనాల్స్ కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అప్పుడు అప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఉచిత కరెంటు కానీ రైస్ కానీ ఎన్నో రకాల స్కీములు తెచ్చి పేద ప్రజలను రైతులను ఆదుకున్న ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుందని.
మరి రేవంత్ రెడ్డి గారు మరి వైఎస్ నడిచినటువంటి బాటలు నడుస్తూ మళ్ళా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి మరి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మరి ఆది సినన్న గారు మరి ఇక్కడ శాసనసభ్యులుగా ఎన్నికై అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి మన అందరికీ కూడా తెలిసిందే. కా కాబట్టి మరి ఈరోజు వైఎస్ఆర్ వర్ధంతి జరుపుకోవడం అనేది మనందరం కూడా ఎంతో ఆనంద ఆనందకరమైనటువంటి విషయం. కాబట్టి.
కరెంటు ఉచిత కరెంటు దండగా అని చెప్పినటువంటి చంద్రబాబుకు ఉచిత కరెంటుతోనే ఈనాడు రైతాంగమంతా మరి బాగుపడతారని ఒక మేనిఫెస్టో పెట్టి మేము గెలవగానే మొదటి సంతకము ఉచిత రైతు కరెంటు మీద పెడతానని చెప్పి గెలిచిన వెను వెంటనే ఉచిత కరెంటు మీద మొదటి సంతకం పెట్టినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా విద్య, ఉద్యోగం, ఉపాధి ఇవన్నీ బేస్గా తీసుకొని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రం లోపల మరి అన్ని ఇంప్లిమెంట్ చేసడం జరిగింది. గరీబీ బిడ్డలు కూడా ఎంబీబీఎస్ చేయాలి, ఇంజనీర్ చేయాలన్నటువంటి దానితో ఉచిత విద్య కూడా వాళ్ళు ఫీజు రిమెంబర్ పెట్టి వాళ్ళందరినీ ఉద్యోగులుగా నియమించడం దాంట్లో కీలక పాత్ర వహించిండు. అదేవిధంగా మన వన్ నాట్ ఎయిట్ కానీ ప్రాణాలు కాపాడుతందుకు వన్ నాట్ ఎయిట్ అన్నది కూడా మరి రాష్ట్రంలో పదముగా తీసుకొచ్చి మరి పేద ప్రజలందరినీ ఆదుకోవడం జరుగుతున్న లోపల మరి వైఎస్ రాజశేఖర గారు ముందు ఉన్నారు. అదేవిధంగా వృద్ధులకు పెన్షన్ కానీ మరి ఇతరత్ర అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఈ తెలంగాణ ప్రాంతం లోపల మరి ఏదైతే మరి తీసుకురావాలన్నటువంటి శ్రీపాద ప్రాజెక్టుకు మనం ప్రాణం పోసి ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసినటువంటి చరిత్ర డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిది. ఆనాడు మీరు అన్నారు ఇది జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అని టీఆర్ఎస్ పార్టీ మరి మాట్లాడినటువంటి చరిత్ర ఈరోజు మళ్ళీ మీ మీ యొక్క కాళేశ్వరం ద్వారా ఇది మీరు చేసినటువంటి ధనయజ్ఞాన్ని ఈరోజు ప్రపంచం అంతా కోడై కూస్తుంది. ఒకటే చెప్తున్నాం, ఈరోజు కొన్ని కోట్ల రూపాయలను ఇవాళ కాళేశ్వరం పేరు మీద మరి దోచుక తిన్నటువంటి కేసీఆర్ను మరి అదేవిధంగా హరీష్ రావును మరి విడిచిపెట్టే పరిస్థితి లేదు. ఇప్పటి వరకు కూడా మరి యూరియాను సప్లై చేయడం లోపల విఫలమైనటువంటి బీజేపీని విమర్శించకుండా ఈ బీఆర్ఎస్ నాయకులు మరి కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నాం. ఇంకొక విషయం, ఈ రోజు మనకు చైనా నుంచి రావాల్సినటువంటి యూరియా రావాలి కదా, మరి నువ్వు ఇవాళ మనం ప్రధానమంత్రి ఎక్కడ ఉన్నాడంటే చైనా ప్రధానమంత్రి వీళ్ళిద్దరు కలిసి ఈ రోజు తిరుగుతున్నటువంటి సమస్య. ఒక్క రోజు లోపల నువ్వు చెప్తే నువ్వు చైనా లోపలే ఉన్నావు కదా, ఆ ప్రధానమంత్రి చెప్పి యూరియా ఎందుకు తప్పించలేవని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.
ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడం, విద్యాపరంగా అభివృద్ధి పథంలో తీసుకుపోవడము, మరి నీటి సాగునీటి రంగం, త్రాగునీటి రంగం అన్ని రంగాలు కూడా ముందుకు తీసుకెళ్తూ మరి ప్రజల మన్ననలు పొందుతున్నారు. కాబట్టి ప్రజలంతా ఆలోచించండి. బీజేపీ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేవలం వారు కుట్రపూరితం, పేద ప్రజలకు సేవ చేయాలనే అంకుటిత దీక్ష వారికి లేదు. పేద ప్రజల అభ్యున్నతి కోరుకునేది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి ప్రజలంతా ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీ వెంట ఉండండి. రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వ విద్యు విప్పు ఆది శ్రీనివాస్ గారికి మీ అందరికి కూడా సపోర్ట్ ఇవ్వండి. మరి రాబోయే స్థానిక సంస్థల లోపల మరి కాంగ్రెస్ పార్టీ మరి ఇచ్చిన పిలుపు మేరకు మరి స్థానిక ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులకు మీ ఓటు వేసి మరి పేద ప్రజల పార్టీగా కాంగ్రెస్ పార్టీ మీరు గెలిపించుకుంటే మీకు అన్ని సంక్షేమ పథకాలు ఇంకా ముందు ఇంకా పథకాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కొంతమంది పెన్షన్లు ఇస్తలేరు అని చెప్పి కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతున్నారు. రాబోయే పథకం పెన్షన్లే, రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు అవుతుంది. కొత్త వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చే అవకాశం ఉంది. అది ఆ ఈ స్కీమ్ అతి త్వరలోనే ఉంది కాబట్టి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించినట్లయితే మీకు అన్ని సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇలా బీజేపీ టీఆర్ఎస్ పార్టీ కుట్రలను మీరు ఎండగట్టాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కాంగ్రెస్ పార్టీ మా నాయకులందరికీ కూడా ప్రత్యేక అభినందన కూడా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.